ఆకాశము నీదే, భూమి నీదే, లోకమును దాని సంపూర్ణతను నీవే స్థాపించితివి.
ఉత్తర దక్షిణములను నీవే నిర్మించితివి. తాబోరు హెర్మోనులు నీ నామమును బట్టి ఉత్సాహధ్వని చేయుచున్నవి.
పరాక్రమం గల బాహువును నువ్వు కలదు నీకు కలదు. నీ హస్తము బలమైనది, నీ దక్షిణ హస్తము ఉన్నతమైనది.
నీతి న్యాయములు నీ సింహాసనమునకు ఆధారములు, కృపా సత్యములు నీ సన్నిధాన వర్తులు.
శృంగధ్వనులు నెరుగు ప్రజలు ధన్యులు, యెహోవా నీ ముఖకాంతిని చూచి వారు నడుచుకొనుచున్నారు.
నీ నామమును బట్టి వారు దినమెల్లా హర్షించుచున్నారు. నీ నీతి చేత హెచ్చింపబడుచున్నారు.
వారి బలమునకు అతిశయపాదము నీవే, నీ దయచేతనే మా కొమ్ము హెచ్చించబడుచున్నది.
మా కేడెము యెహోవా వశము, మా రాజు ఇశ్రాయేలులో పరిశుద్ధ దేవుని వాడు.
అప్పుడు నువ్వు దర్శనమును నీ భక్తులతో ఇట్లు సెలవిచ్చి ఉంటివి, నేను ఒక శూరునికి సహాయము చేసి ఉన్నాను, ప్రజలలో నుండి ఏర్పరచబడిన ఒకరిని నేను హెచ్చించి ఉన్నాను.
నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను. నా పరిశుద్ధ తైలముతో అతనిని అభిషేకించి ఉన్నాను.
దయచేసి కూర్చుంది. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగును గాక. కూడి వచ్చిన మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు వందనాలు తెలియజేస్తున్నాం. ప్రభు మనల్ని అందరినీ గత కాలమంతయు కాచి కాపాడి మరి యొక్క పరిశుద్ధ దినమందు ఆయన సన్నిధిలో మనల్ని అందరం కూడా సమకూర్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అందుకై ఇరవై ఒక వచనంలో మనకు దేవుని యొక్క వాక్యం మనకి ఈ రీతిగా బోధిస్తున్నది. నా సేవకుడైన దావీదును నేను కనుగొంటిని, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించున్నాను. అందరు తల వంచి కళ్ళు మూసుకుని ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధమైన తండ్రి, పరలోకమందు రాజా, నీ బంగారు పాదాలు వందనాలు స్తోత్రాలు ప్రభా. గడిచిన కాలమంతయు ప్రభా కరుణించి కాచి కాపాడి కృప చూపి ప్రభా నీ దయ చొప్పున నీ సంకల్పం చొప్పున మమ్మల్ని అందరినీ కూడా నీ సన్నిధానంలో సమకూర్చిన విధానం బట్టి వందనాలు స్తోత్రాలు ప్రభా. నాయన, ఎక్కడైతే ఇద్దరు ముగ్గురు నీ నామమున కూడి ఉంటారో వారి మధ్యలో నివాసం చేస్తానని తెలియజేసిన దేవా నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. అల్పుడు నా యోగ్యుని ప్రభా, ఎందుకు పనికిరాని వారం ప్రభా అయినప్పటికీ నీ యొక్క దయగల సంకల్పం చేత ప్రభు మమ్మల్ని ఏర్పాటు చేసుకున్నందుకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఈ యొక్క స్తుతి ఆరాధన ద్వారా మీ నామానికి మహిమ ఘనత ప్రభావాలు పొందుకునమని యేసుక్రీస్తు ప్రభు అతి శ్రేష్టమైన నామంలో ప్రార్థించి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మరి చక్కని వాక్యాన్ని మనం చూస్తున్నాం. నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించున్నాను. ప్రభు మనల్ని అందరినీ కూడా ఆయన యొక్క కృపాసనం వద్దకు పిలుస్తున్నాడంటే ఆయన బిడ్డలుగాను ఆయన స్నేహితులుగాను ఆయన యొక్క మరి సేవకులుగా ఉండటానికి ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఈ యొక్క వాక్య భాగంలో మరి నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించున్నాను. ప్రభు మనల్ని అందరినీ కూడా అట్టి స్థితిలోనికి మరి నడిపిస్తూ ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మన యొక్క ప్రతి అవసరతను ఆయన తీరుస్తూ ఉన్నాడు. మనకు కావలసినటువంటి భౌతికమైనటువంటి ఈవులన్నీ కూడా దయచేస్తూ ఆత్మీయంగా ఆయన సన్నిధిలో అనేక వరాలను పొందుకుంటానికి దేవుని చేత మనము ఎన్నుకోబడి ఉన్నామని, ఆయన పరిశుద్ధ రక్తం చేత అభిషేకించబడి ఉన్నామని మనం గ్రహించుకునవలసిన వారు ఉన్నాం. కాబట్టి ఆయన ఇచ్చినటువంటి ఆ యొక్క పరిశుద్ధ అభిషేకం చేత మనం రక్షించబడి ఆయన సన్నిధిలో మరి మనమందరం ముందుకు కొనసాగుతూ ఉండగా మరి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారికి ఎన్నో శ్రమలు, నిందలు, అవమానాలు వచ్చినప్పటికీ ఆయన జయించి ఉన్నాడు. అటు జయ జీవితాన్ని మనం కూడా పొందుకుంటానికి ప్రభు మనల్ని ఏర్పాటు చేసుకున్నటువంటి సత్యాన్ని మనం గమని గమనించవలసిన వారు ఉన్నాం. ప్రభునందు ప్రియమైన నా పరిశుద్ధ తైలంతో అతనికి అభిషేకించి ఉన్నాను అంటున్నాడు. అటు రీతిగా ప్రభు మనల్ని కూడా కనుగొని మనల్ని అభిషేకించిన విధానాన్ని బట్టి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారు ఉన్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. కాబట్టి ఆయన సన్నిధానంలో మనము అటు అభిషేకం పొందుకుని ముందుకు కొనసాగుతున్నప్పుడు అనేకమైనటువంటి అభిషేకాలు మనం దేవుని యొక్క సన్నిధిలో మనం చూస్తూ ఉంటాం ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. ఆయన యొక్క వాక్యములు తెలుసుకోవాలంటే మరి తైలాభిషేకమును మరి దేవుడు మనకు చూపిస్తున్నాడు. ఇక్కడ ఇరవై వచనంలో నా సేవకుడైన దావీదును నేను కనుగొని ఉన్నాను, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించున్నాను. అటు అభిషేకాన్ని మనం పొందుకుంటానికి గాను దేవుడు మనల్ని ఏర్పాటు చేసుకున్నాడు సత్యాన్ని మనం గమనించుకుని ముందుకు కొనసాగుతున్నప్పుడు నిర్గమకాండము నలభయో అధ్యాయం తొమ్మిదో వచనం ద్వారా దేవుడు మోషే చేత మరి అహరోనులు అతని కుమారులను ఏ రీతిగా అభిషేకిస్తున్నాడో చూద్దాం. ఆది కాండము నలభయో అధ్యాయము తొమ్మిదో వచనం.
మరియు నీవు అభిషేక తైలము తీసుకొని
నిర్గమకాండము నలభై తొమ్మిది నిర్గమకాండం చదవండి.
మరియు నీవు అభిషేక తైలమును తీసుకొని మందిరమునకు దానిలోనున్న సమస్తమునకును అభిషేకము చేసి దానిని దాని ఉపకరణములన్నిటినీ ప్రతిష్ఠింపవలెను. అప్పుడు అది పరిశుద్ధమగును.
చాలండి. ఇక్కడ చూసినట్లయితే నీవు అభిషేక తైలము తీసుకొని మందిరమునకును దానిలోనున్న సమస్తమునకు అభిషేకము చేసి దాన్ని దాని ఉపకరణములన్నింటినీ ప్రతిష్ఠింపవలెను, అప్పుడు అది పరిశుద్ధమగును. కాబట్టి ప్రభు సన్నిధిలోనికి వచ్చినప్పుడు మనము ఆయన పరిశుద్ధుడు గనుక ఆయన యొక్క పరిశుద్ధ పాదములో ఎదుట మనం మనమందరం కూడా ఆయనకి సాగిలపడి నమస్కరించాలంటే ఆయన పరిశుద్ధుడు అనేటువంటి సత్యాన్ని మనం జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. ఆయన మనల్ని పరిశుద్ధిగా పిలిచి ఉన్నాడు కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అట్టి పరిశుద్ధాత్మ అభిషేక తైలాన్ని మనం పొందుకుంటానికి గాను ప్రభు మనం ఏర్పాటు చేసుకున్నాడు కనుక ఇదిగో నీవు అభిషేక తైలము తీసుకుని మందిరమునకును దానిలో ఉన్న సమస్తమునకు అభిషేకము చేసి దాని అని దాని ఉపకరణములన్నింటినీ ప్రతిష్ఠించవలెను. అందుకే మరి ఆయా కొన్ని సంఘాల్లో చూసినప్పుడు యాజకుడు మరి ఆ యొక్క పానీయాన్ని కానీ నూనెని కానీ తీసుకుని అభిషేకిస్తూ ఉంటారు ప్రభునందు ప్రియమైన వాళ్ళ. మనం ఈనాడు ఆయన యొక్క సన్నిధిలో ప్రార్థనాపూర్వకంగా మనం అట్టి అభిషేకాన్ని కలిగి ఉండాలి ప్రభునందు ప్రియమైన వారరా. ఎప్పుడైతే అట్టి ప్రార్థనా అభిషేకాన్ని మనం కలిగి ఉంటామో దేవుడు మనం స్వస్థపరిచేవాడుగాను, ఇతరులకు ఆదర్శంగా ఉండేవారంగాను, ఇతరులకు మరి అట్టి తైలాభిషేకాన్ని మరి పోషించే వారంగా ఉండటానికి ప్రభు మనం కృప చూపుతున్నాడు. అట్టి తైలాభిషేకం ద్వారా మరి ఒక సహోదరి దేవుణ్ణి గణపరిచినట్లుగా చూస్తున్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళారా. చూసినట్లయితే మార్కు సువార్త మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము మూడవ వచనం చదువుకుందాం.
ఆయన బేతనియలో కుష్ఠరోగి అయిన సీమోని ఇంట భోజనముకు కూర్చుండి ఉన్నప్పుడు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకొని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగులగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను.
ఆయన ఉమ్, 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 ఉమ్. చాలండి. ఇక్కడ చూసినట్లయితే ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, దేవుడు మరి ముందుగానే తన ప్రియకుమారుడైనటువంటి యేసుక్రీస్తు వారిని అభిషేకించాడు, ఈ లోకానికి పంపించాడు. తద్వారా ఆయన సువార్త ప్రకటించి అనేకులకు ఆయన తన యొక్క రక్తాన్ని చిందించి మరి ఆయన తన యొక్క అభిషేకం చేత అందరినీ కూడా ఆయన యొక్క శిష్యులుగాను బోధకులుగాను ఏర్పాటు చేసుకున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, ఈనాడు కూడా మనం ఎన్నో సంవత్సరాల నుంచి ఆయన సన్నిధానికి వస్తున్నాము, ఆయన మందిరంలో సేవ చేస్తున్నాము, పరిచారకులుగా ఉంటున్నాము, ఆయన యొక్క పరిశుద్ధ పాదముల ఎదుట సాగిలు పడుతూ ఉన్నాం. కానీ ఇంకా అట్టి ఆత్మాభిషేకము మనం తైలాభిషేకం కలిగి ఉన్నట్లయితే ప్రభు మనల్ని వాడుకునేవాడుగా ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఒక పాపాత్ముడైనటువంటి స్త్రీ ఆయన్ని ముందుగానే ఎరిగి మరి వచ్చి ఆయన్ని అభిషేకించినట్లుగా చూస్తున్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఎట్లనగా సీమోను ఇంట భోజనముకు కూర్చున్నప్పుడు యేసుక్రీస్తు వారు ఒక స్త్రీ మిక్కిలి విలువగల అటా అచ్చ జటామాంసి అత్తరు బుడ్డి తీసుకుని వచ్చి ఆ అత్తరు బుడ్డి పగలగొట్టి ఆ అత్తరు ఆయన తల మీద పోసెను. ప్రభునందు ప్రియమైన వారు చూడండి, మరి మనం అనుకుంటూ ఉంటాం, అయ్యో మనము ఆ యొక్క దేవుని యొక్క పాదాల చెంతకి రావటానికి అర్హులమా అని చెప్పి అంటూ అనుకుంటూ ఉంటాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, మనం ఎటువంటి వ్యాధిగ్రస్తులమైనప్పటికీ, ఎటువంటి అనారోగ్య పరిస్థితుల్లో ఉన్నప్పటికీ, ఎటువంటి ఇబ్బందుల్లో ఉన్నప్పటికీ ఆయన యొద్దకు వచ్చినట్లయితే ఆయన సమస్యను తీర్చేవాడుగా ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఆయన యొక్క పరిశుద్ధ సన్నిధిలో మనమందరం కూడా అట్టి తైలాభిషేకము పొందుకున్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారున్నాం. ఇక్కడ స్త్రీ విడువక మరి ఎడబాయక ఆయన్ని వెతుక్కుంటూ వచ్చింది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అంటున్నారు, అదే మార్కు సువార్త పద్నాలుగవ అధ్యాయము ఎనిమిదవ వచనంలో, ఈమె తన శక్తి కొలది చేసి నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. హల్లెలూయా. అటు అభిషేకానందాన్ని మనం పొందుకోవాలి. దేవుని సన్నిధికి వస్తున్నామంటే ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన సన్నిధానంలో మనకు కలిగినటువంటి ఈవులను మరి దేవుని సన్నిధిలో పరిశుద్ధ పాదముల ఎదుట మరి ఆ యొక్క శిలువ సింహాసనం ఎదుట మనము కూర్చుంటూ వ్యర్థము కనుక కాదు కాదు అని గురించి చెప్పి మరి ఆయన యొక్క సన్నిధిలో మన యొక్క నిరీక్షణ వ్యర్థం కాదని అనుకుని దేవుని సన్నిధిలో ప్రభు మనకి ఇచ్చినటువంటి యోగ్యతను బట్టి నీకు కలిగి ఉన్నటువంటి ఈవులన్నిటిలో కూడా దేవుని సన్నిధానానికి తీసుకుని వచ్చి అటు అభిషేకం పొందుకొనవలసిన వారన్నా ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అందుకే ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు ముందుగానే శ్లాఘిస్తున్నారు, ఇదిగో నా నిమిత్తము నా భూస్థాపన నిమిత్తము నా శరీరమును ముందుగా అభిషేకించెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, కాబట్టి అట్టి ఆత్మాభిషేకాన్ని మోషే తన యొక్క అన్నయ్య అయినటువంటి అహరోను తన కుమారులకు ఏ రీతిగా తైలాభిషేకం చేస్తున్నాడంటే ఆయన యొక్క కృపలో మనం ముందుకు కొనసాగటానికి గాను మరి నిర్గమకాండము ఇరవై ఎనిమిదవ అధ్యాయము నలభై ఒకటో వచనము ద్వారా ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం.
నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను.
ఉమ్. ఉమ్. ఉమ్.
వారు నాకు యాజకులగునట్లు వారికి అభిషేకము చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను.
ఉమ్. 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 ఉమ్, చాలండి. ఇక్కడ చూసినట్లయితే దేవుని సన్నిధిలో ప్రభునందు ప్రియమైన వారు మనం ఇంకా ఏ రీతిగా ఉండాలనగా దేవుని యొక్క కృపచేత ప్రేమ చేత మనమందరం కూడా నీవు నీ సహోదరుడైన అహరోనుకును అతని కుమారులకును వాటిని తొడిగింపవలెను, వారు నాకు యాజకులు ఉన్నట్లు వారికి అభిషేకం చేసి వారిని ప్రతిష్ఠించి వారిని పరిశుద్ధపరచవలెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇటు రీతిగా దేవుని సన్నిధిలో మరి ఆయన ఇచ్చినటువంటి వస్త్రములు ధరించుకుంటానికి కూడా అటు తైలాభిషేకంతో ముందుగా అభిషేకించాలి. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, వాటిని వారికి తొడిగించాలి. అనగా దేవుని యొక్క సన్నిధిలో మనం వస్తున్నప్పుడు దేవుని కృప కొరకు పాత్రలుగా ఉన్నట్లు దేవుడు ఈరోజు మనతో ఏం మాట్లాడుతున్నాడా, మరి ప్ర ప్రవక్త కానీ శిష్యుడు కానీ బోధకుడు కానీ ఏ వాక్యం బోధిస్తున్నారా, అది మన కొరకే అని చెప్పి మన హృదయంలో ఫలింపజేసుకుని తద్వారా మనలో ఉన్నటువంటి లోటుపాట్లను సరిచేసుకున్నప్పుడు దేవుడు అట్టి తైలాభిషేకం ద్వారా మనల్ని ఎంతగానో మరి ఘనపరిచేవాడుగా ఉంటున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇంకో మాట కానీ చూసినట్లయితే లేవీ కాండము ఎనిమిదవ అధ్యాయం ఇరవై మూడో వచనం చదువుకుందాం.
మోషే దానిని వధించి దాని రక్తంలో కొంచెము తీసి అహరోను కుడి చెవి కొన మీదను, అతని కుడి చేతి బొటన వ్రేలి మీదను, అతని కుడికాలి బొటన వేలి కొన మీదను దాని చంపెను.
ఉమ్. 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 ఉమ్, చాలండి. ఇక్కడ చూసినట్లయితే దేవుడు ఇంకొక అభిషేకాన్ని చూపిస్తున్నాడు మనతో. ప్రభునందు ప్రియమైన వాళ్ళ, లేవీ కాండం ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఎనిమిది ఇరవై ఐదో వచనం ఇరవై మూడో వచనం ద్వారా దేవుడు ఈ రీతిగా మనతో మాట్లాడుతున్నాడు. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో అట్టి అభిషేకాన్ని మనం కలిగి ఉన్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. దేవుడు దావీదును ఏ రీతిగా మరి తైలంతో, నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించున్నానని చెబుతున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ రక్తాభిషేకాన్ని చూస్తున్నాం పాత నిబంధన గ్రంథంలో. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, నూతన నిబంధన గ్రంథంలో ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కలువరిగిరిలో తన యొక్క మరి రక్తాన్ని చిందించి మనకు వెల ఇచ్చి మరి కొనబడి ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇక్కడ పాత నిబంధనలో ముందుగా మోషేకు తెలియజేసి ఉన్నాడు లేవి కాండం ఎనిమిదో అధ్యాయము ఇరవై మూడో వచనం ద్వారా. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ఆయన యొక్క సన్నిధిలో మనము ఈ రీతిగా కూడుకున్నప్పుడు భూమిని మరి దేవుడు సృష్టించి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన దానిలో ఉన్నటువంటి సమస్తాన్ని కూడా ఆయన సృష్టించి ఉన్నాడు. దానిలో ఉన్నటువంటి ప్రస్తు వస్తువును కూడా ఆయన అభిషేకించి ఉన్నాడని గ్రహించుకోవలసిన వారు ఉన్నాం. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఇటు రీతిగా దేవుని యొక్క సన్నిధిలో మనం ముందుకు కొనసాగుతున్నప్పుడు ఆ దావీదుకి ఇచ్చినటువంటి తైలాభిషేకాన్ని మనమును పొందుకుని ఉన్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. కాబట్టి దేవుని యొక్క కృపచేత ప్రేమ చేత మనం నడిపిస్తూ ఉన్నప్పుడు ఆయన ఇచ్చినటువంటి అభిషేకాన్ని మనం పొందుకుని ముందుకు కొనసాగవలసిన వారు ఉన్నాం. మోషే దాన్ని వధించి దాని రక్తంలో కొంచెం తీసి అహరోను కుడి చెవిను కొన మీదను, అతని కుడి చేతి బ్రొటన వేల మీదను, అతని కుడికాలు బ్రొటన వేల మీద కొన మీదను దాన్ని సమిరెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళారా, కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు అట్టి రక్తాభిషేకాన్ని మనకును మరి ప్రోక్షించి మనల్ని కొని ఉన్నాడు సిలువలో కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన పొందినటువంటి దెబ్బల చేత మనకు స్వస్థత కలుగుతున్నది కనుక ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అట్టి దేవుని యొక్క సన్నిధిలో మనము నిరీక్షణ కలిగిన వారమై ఆయన జ్ఞాపకం చేసుకునవలసిన వారున్నాం ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అంతేకాదు, లేవీకాండము తొమ్మిదో అధ్యాయం తొమ్మిదో వచనంలో కూడా మాట జ్ఞాపకం చేసుకుందాం. అహరోను కుమారులు దాని రక్తము అతని యొద్దకు తేగా అతడు ఆ రక్తంలో తన వ్రేలు ముంచి బలిపీఠము కొమ్ముల మీదను దాన్ని చమిరి మరి బలిపీఠమును అడుగున ఆ రక్తము పోసెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారే మరి మనల్ని అందరిని కూడా తన యొక్క కృపలో కాచి కాపాడుతూ కరుణించి కాచి కాపాడినటువంటి దేవుడు ఎడ్ల యొక్కయు మేకల యొక్కయు కోడెల యొక్కయు మరి రక్తం ద్వారా మనము పవిత్రులు కాలేము కానీ దేవుడే స్వరక్తం ఇచ్చి మనల్ని కొని ఉన్నాడని గ్రహించుకునవలసిన వారన్నా ప్రభునందు ప్రియమైన వారరా. ఆయన చేసినటువంటి ఆ త్యాగాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలనగా హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయము తొమ్మిదో వచనం ద్వారా కూడా దేవుడు మాట్లాడుతున్నాడు. హెబ్రీయులు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం తొమ్మిదో వచనం.
నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి.
ఉమ్. ఉమ్.
అందుచేత దేవుడు నీ దేవుడు తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లుగా ఆనంద తైలముతో అభిషేకించెను.
ఉమ్. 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 చాలండి. దేవుని యొక్క సన్నిధిలో మనం ఈ రీతిగా ఆయన యొక్క కృప కొరకు అటు అభిషేకాన్ని పొందుకుని ముందుకు కొనసాగుతున్నప్పుడు ఆయన యొక్క స్వస్థత మనకు తోడుగా ఉంటుంది. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన యొక్క అభిషేకం మనకు తోడుగా ఉంటుంది. నీవు నీతిని ప్రేమించితివి, దుర్నీతిని ద్వేషించితివి, అందుచేత దేవుడు నీ దేవుడు నీ తోటి వారి కంటే నిన్ను హెచ్చించినట్లు ఆనంద తైలముతో అభిషేకించెను. ప్రభునందు ఆనందించుడు, ఎల్లప్పుడూ దేవుని సన్నిధిలో ఆనందించుడు ప్రభునందు ప్రియమైన వారరా. కాబట్టి ప్రభు మనకు కొద్దిగా ఇచ్చినా ఎక్కువగా ఇచ్చినా ఎంత ఇచ్చినా దాని యొక్క విలువను బట్టి మనం అందరం కూడా దేవుని సన్నిధిలో ఆనందించాలి. ఆయన యొక్క వాక్యమైనటువంటి వెలుగులో మనం సరిచేసుకుని మనం దేవుని సన్నిధిలో ప్రతిష్ఠించబడినటువంటి వారమై అటు రీతిగా తైలాభిషేకంతో మనం అభిషేకించవలసిన వారు ఉన్నాం. ఆయన రక్తాభిషేకంతో మనం కొనబడి ఉన్నాం కనుక ప్రభునందు ప్రియమైన వారరా. మూడవదిగా చూసినట్లయితే లేవీ కాండము ఎనిమిదవ అధ్యాయము ఆరో వచనంలో ఒక మాటను జ్ఞాపకం చేసుకుందాం. ప్రభు దేవాది దేవుడైనటువంటి యెహోవా దావీదును తైలాభిషేకంతో అభిషేకించున్నాడు.
అప్పుడు మోషే అహరోనును
ప్రభునందు ప్రియమైన వారలారా, చదవండి ఎనిమిది.
అప్పుడు మోషే అహరోనును అతని కుమారులను దగ్గరకు తీసుకొని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించెను.
ఉమ్. చాలండి. ఇక్కడ చూసినట్లయితే మరి యెహోవా దేవుడు మోషేకు ఈ రీతిగా ఆజ్ఞాపిస్తున్నాడు. అప్పుడు మోషే అహరోను అతని కుమారులను దగ్గరకు తీసుకుని వచ్చి నీళ్లతో వారికి స్నానము చేయించెను. హల్లెలూయా. ప్రభునందు ప్రేమ. ఈనాడు మరి సేవకులు కానీ బోధకులు కానీ మనల్ని నడిపించేటువంటి మరి దైవ సేవకులు మనల్ని అందరిని కూడా అటు నీటి ద్వారా మనకు స్నానం చేయించుతూ ఉండగా మనం వాటిలో పాల్గొంటున్నామా లేదా జ్ఞాపకం చేసుకునవలసిన వారు ఉన్నాం. ఈ మాట ఇంకా మనకు చక్కగా వివరించబడాలంటే ఎక్కడ దొరుకుతుంది అనగా ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయము ఇరవై ఏడవ వచనంలో చదువుకుందాం. ఎఫెసీయులకు రాసిన పత్రిక ఐదవ అధ్యాయం ఇరవై ఏడవ వచనం.
పురుషులారా, మీరును మీ భార్యలను ప్రేమించుడి.
ఉమ్. ఉమ్.
అటువలే క్రీస్తు కూడా సంఘమును ప్రేమించి అది కలంకమైనను ముడతయైనను అట్టిది మరి ఏదైనను లేక పరిశుద్ధమైనదిగాను నిర్దోషమైనదిగాను మహిమగల సంఘముగాను ఆయన తన ఎదుట దానిని నిలవబెట్టుకొనవలనని వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను.
ఉమ్. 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 హల్లెలూయా. ప్రభునందు ప్రేమ. ఇక్కడ చూడండి, మధ్యవాక్యంలో వాక్యముతో ఉదక స్నానము చేత దానిని పవిత్రపరిచి పరిశుద్ధపరచుటకై దాని కొరకు తన్ను తాను అప్పగించుకొనెను. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అటు వాక్యమైనటువంటి ఉదక స్నానంలో మనము స్నానం చేయించబడాలి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అందుకే సేవకులు అంటూ ఉంటారు, అయ్యో బాప్తీసం తీసుకునే ముందు నువ్వు అన్నిటికీ సిద్ధపడి ఉన్నావా లేదా, ఆ వాక్యాన్ని విశ్వసిస్తున్నావా, ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారి యందు నమ్మిక ఉంచున్నావా, ఆయన లోకరక్షకుడని నిన్ను రక్షించే దేవుడని తెలుసుకున్నావా లేదా అని చెప్పి వారు వాక్యం ద్వారా మనల్ని ప్రతి దినము కూడా హెచ్చరిస్తూ ఉన్నారు ప్రభునందు ప్రియమైన వాళ్ళరా. అందుకే భక్తుడు అంటున్నాడు, నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెంది తిని. నీ సేవలో ఎదురైనా ఎన్నో సమస్యలలో నా బలమును చూచుకొని నిరాశ చెంది తిని. భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, భారమైన ఈ సేవను ఇక చేయలేనని అనుకొనగా, ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ప్రధాన యాజకుడా యేసు నీ అనుభవాలతో బలపరచితివి. ఎడబాయని నీ కృపా నన్ను ఎన్నడు విడువనిది. ఎడబాయని నీ కృపా నన్ను ఎన్నడు విడువనిది. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబా కృపా లోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో శోకపులోయలలో కష్టాల కడగండ్లలో కడలేని కడలిలో నిరాశ నిస్పృహలో అర్థమే కాని ఈ జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, అర్థమే కాని ఈ జీవితం ఇక వ్యర్థమని నేననుకొనగా, కృపా కనికరము గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. కృపా గల దేవ నా కష్టాల కడలిని దాటించితివి. ఎడబాయ కృపా నన్ను ఎన్నడు విడువనిది. ఎడబాయని నీ కృపా నన్ను ఎన్నడు విడువనిది. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అను యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృపా విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు లోకాల అలజడిలో సడలితి విశ్వాసములో విశ్వాస పోరాటములో ఎదురాయ శోధనలు లోకాచలాల జడిలో సడలితి విశ్వాసములో దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దుష్టుల క్షేమమునే చూచి ఇక నీతి వ్యర్థమని అనుకొనగా, దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక దీర్ఘశాంతము గల దేవ నా చేయి విడువక నడిపించితివి. ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ, ఎడబాయని నీ కృపా నన్ను విడువదు ఎన్నటికీ. యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం, యేసయ్యా నీ ప్రేమానురాగం నన్ను కాయును అనుక్షణం. ఎడబాయని నీ కృపా నన్ను ఎన్నడు విడువనిది, ఎడబాయని నీ కృపా నన్ను ఎన్నడు విడువనిది. హల్లెలూయా. కాబట్టి ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, ఆయన దావీదును ఏ రీతిగా అయితే అభిషేకించి ఉన్నాడో నా పరిశుద్ధ తైలంతో అతన్ని అభిషేకించున్నాను. కాబట్టి ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు నిన్ను నన్ను కూడా తన యొక్క అభిషేకాన్ని మనకిచ్చి ఆయన యొక్క కృపలో కొనసాగటానికి కానీ ఇంకా మనకు ఆయన ఆత్ ఆత్మాభిషేకం కూడా దయచేస్తున్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, రెండవ కొరింథీ రాసిన పత్రిక ఒకటవ అధ్యాయము ఇరవై ఒకటో వచనం చదువుకుని ముగించుకుందాం.
మీతో కూడా క్రీస్తునందు నిలిచి ఉండునట్లుగా మమ్మును స్థిరపరచి అభిషేకించిన వాడు దేవుడే.
ఉమ్. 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 చాలండి. ఇక్కడ చూసినట్లయితే మీతో కూడా క్రీస్తునందు నిలిచినున్నట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. కాబట్టి ప్రభు మనల్ని ఈ లోకంలో అంధకార సంబంధమైనటువంటి ఈవుల చేత నశించిపోకుండా ప్రభు మనల్ని అందరిని కూడా కనికరించి కాచి కాపాడి అట్టి తైలాభిషేకంతోనూ ఆయన ఇచ్చినటువంటి రక్తాభిషేకంతోనూ అనగా నీటి ద్వారా అనగా నీటి అభిషేకంతో లేవి కుమారులు అనగా అహరోను కుమారులను ఏ రీతికైతే మోషే వారికి స్నానం చేయించి చొక్కాలు తొడిగించి వారికి అనేకమైనటువంటి వస్త్రాలను మరి అలంకారంగా ఇచ్చి ఉన్నాడు. ప్రభునందు ప్రియమైన వాళ్ళరా, అటు రీతిగా మనకు రక్షణ అనేటువంటి అలంకారాన్ని దేవుడు దయచేసి ఉన్నాడు కనుక ఆయన సన్నిధిలో మనం నిందారహితంగా ఆయన యొక్క కృపను, ప్రభువు చేసినటువంటి ఆ యొక్క బలియాగాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ముందుకు కొనసాగినట్లయితే ప్రభు ఈ రీతిగా శిష్యులు ఏ రీతిగా అంటున్నారనగా అట్టి ఆత్మాభిషేకంలో మనల్ని కూడా పాలు పొందుకోవటానికి రెండవ కొరింథీ రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం ద్వారా మీతో కూడా క్రీస్తునందు నిలిచినున్నట్లుగా మమ్మును స్థిరపరిచి అభిషేకించిన వాడు దేవుడే. కాబట్టి ప్రభు తన ప్రవక్తల ద్వారా, న్యాయాధిపతుల ద్వారా మాట్లాడుతుండగా ఇశ్రాయేలు ప్రజలు మాకు రాజు కావాలి, రాజు కావాలి అన్నప్పుడు అక్కడ మరి సమూయేలు ప్రవక్త ఏ రీతిగా అయితే మరి ఎవరిని అభిషేకించి ఉన్నాడు? మొట్టమొదటి రాజు ఎవరు? సంస్కృతం సౌలు రాజుని అభిషేకించినట్లుగా ప్రభునందు ప్రియమైన వాళ్ళ మనం కూడా ఆయన యొక్క కృపలో సన్నిధిలో మనల్ని అందరం కూడా ఏ రీతిగా అభిషేకిస్తున్నాడో ఆయన కృప కొరకు మనం పొందుకున్నటువంటి అటు బాప్తిస్వాన్ని ఉదకమైనటువంటి స్థానం స్నానం చేత మనల్ని అభిషేకించినటువంటి దేవుడు ఈ లోకంలో మనల్ని అందరం కూడా చెడిపోయినటువంటి స్థితిలో నుంచి, అంధకార స్థితిలో నుంచి ప్రభువు దావీదుకి ఏ రీతిగా అయితే అట్టి అభిషేకాన్ని ఇచ్చున్నాడో మనకు కూడా తన యొక్క రక్తాభిషేకాన్ని ప్రోక్షించి మనల్ని కూడా ఆయన సన్నిధిలో నిలబెట్టుకుని వాడుకొంచున్న విధానాన్ని బట్టి, ఆయన ఇచ్చిన రక్షణాభిషేకాన్ని బట్టి మనమందరం కూడా దేవుని సన్నిధిలో కృతజ్ఞతాపూర్వకంగా మరి ప్రార్థన చేసుకుందాం. దేవుడి కొద్ది మాటలు దీవించునుగాక. ఆమేన్.
ఇలా వర్తమానం విన్నాం. అభిషేకం గురించి అనేక విషయాలు ఈ వర్తమానంలో జ్ఞాపకం చేయబడ్డాయి. మరి చిన్న ప్రార్థన చేసుకొని ప్రభువును ఆరాధిద్దాం. ఈరోజు మన ఎదుట ప్రభువు బల్లను మనం కలిగి ఉన్నాం కనుక చిన్న ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడైన మా దేవా, మీకు వందనాలు, స్తోత్రాలు. ప్రభా, మీరు అభిషేకింపబడిన దేవుడవుగా ఉన్నందుకై మీకు స్తోత్రాలు. మమ్మును అభిషేకించే దేవుడిగా ఉన్నందుకై కూడా మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. మీ రక్తాభిషేకము ద్వారా మాకు ఇచ్చిన విమోచనమును బట్టి, మీ వాక్య అభిషేకము చేత మాకు ఇచ్చిన పరిశుద్ధతను బట్టి మీకు స్తోత్రాలు చెల్లిస్తూ మా ఎదుట ఉన్న ఈ ప్రార్థన ఆరాధన సమయాన్ని దీవెనకరంగా చేయమని మా రక్షకుడైన యేసుక్రీస్తు పరిశుద్ధమైన నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులారా, ఇది ఆరాధన సమయము. మనం ప్రభు యొక్క బల్లలో ప్రవే